సముద్రంలోకి పోయే నీళ్లను తీసుకెళ్తామంటే బాధ ఎందుకు? పోలవరం జ బనకచర్ల ప్రాజెక్టు పూర్తయితే రెండు రాష్ట్రాలకు లాభం. అవసరమైతే తెలంగాణ కూడా ఇరవై నుండి ముప్పై టీఎంసీలు వాడుకోవచ్చు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు.
అయితే ఇదివరదాకా గతంలో తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు. అయితే ఆయనకు జగన్కు కేసీఆర్కి ఇద్దరు సపోర్టు, ఈయనకు ఆయన సపోర్ట్ చేసేది, ఆయనకైనా సపోర్ట్ చేసేది.
సపోర్ట్ అవును, ఆయనకి ఈయన సపోర్ట్ చేసేది.
ఇప్పుడు వాళ్ళిద్దరు పోయి ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో వచ్చిండు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు వచ్చారు.
గురువు శిష్యులు వచ్చారు,
ఆయన గురువు ఈయన శిష్యుడు.
శిష్యుడు
అయితే ఇన్ని రోజులు సఖ్యతగానే ఉన్నారు. ఈ రెండు రోజుల నుంచి వెళ్ళి చంద్రబాబు మీద రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మీద చంద్రబాబు ఇద్దరు ఇండైరెక్ట్గా ఆరోపణలు చేసుకుంటారు.
చంద్రబాబు ఆరోపణలు చేస్తున్నారు.
ఎందుకు మరి ఇన్ని రోజులే లేనిది ఇప్పుడు ఎందుకు ఆరోపణ చేసుకుంటారు అంటే దీనికి ఒక మతలబు ఉంది. ఏం మతలబు అంటే తెలంగాణకు మీనాక్షి నటరాజన్ వచ్చింది. ఇదివరదాకా దీపాదాస్ మున్షి ఉండే, సూట్ కేసు ఇస్తే సపరేట్గా పోయేది, ఏం తప్పు చేసినా సూట్ కేసు ఇస్తే తప్పు చేసి వెళ్ళిపోయేది, తప్పైనా ఒప్పని చెప్పేది.
సపరేట్
ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వచ్చింది కాబట్టి చంద్రబాబుతోటి రేవంత్ రెడ్డి సఖ్యతగా ఉంది అని కేంద్ర నాయకత్వానికి, కాంగ్రెస్ నాయకత్వానికి, ఖర్గేకో తర్వాత రాహుల్ గాంధీకో ఆమె ఇన్ఫర్మేషన్ ఇస్తే ముఖ్యమంత్రి పదవి తీసేస్తారు, ముఖ్యమంత్రి పదవి తీసేస్తారు.
చెప్ తీసేసి
కాబట్టి ఆ ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలంటే నేను చంద్రబాబుతో సఖ్యతగా లేను అని చెప్పుకోవడం కోసం నిన్న రేవంత్ రెడ్డి ఆరోపణ చేసిండు, ఇలా చంద్రబాబు ఆరోపణ చేస్తుండ్రు. ఆమె తెలంగాణలో ఉంది మీనాక్షి నటరాజన్, మల్కాజ్గిరి మెదకు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో మాట్లాడుతుంది.
ఉన్నారు.
కాబట్టి ఆమె పేపర్లు చూస్తుంది రోజు. ఈయనే తెలంగాణలో ఉంది కాబట్టి పేపర్ చూస్తుంది. పేపర్లు చూసినప్పుడు అబ్బా చంద్రబాబు రేవంత్ రెడ్డి మీద కామెంట్ చేస్తుండు, రేవంత్ రెడ్డి మీద చంద్రబాబు కామెంట్ చేసిండు, చంద్రబాబు మీద రేవంత్ రెడ్డి, ఇద్దరు కామెంట్ చేసుకుంటారు.
చంద్రబాబు
అంటే ఈయన కానీ వడదేమో అని మీనాక్షి నటరాజన్ అనుకోవాలని ఈ డ్రామాలు. మరి ఆమెకు తెలియదు వాస్తవంగా ఈయనకు ఆయన సహకరిస్తున్నా, ఆయనకు ఈయన సహకరిస్తున్నా. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నిలబడ్డప్పుడు ఈయనకు వేల కోట్లు పంపింది చంద్రబాబు.
చంద్రబాబు.
ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఎలక్షన్లు అయితే అప్పుడు వేల కోట్లు ఇక్కడి నుంచి పంపింది రేవంత్ రెడ్డి, చంద్రబాబు పంపింది రేవంత్ రెడ్డి. ఈ కంచెలి మద్యం పంపిండు, ఈ చంద్రబాబు ఎన్నికలు నిలబడ్డప్పుడు రేవంత్ రెడ్డి మద్యం పంపిండు, ఇక్కడ రేవంత్ రెడ్డి నిలబడ్డప్పుడు అక్కడ చంద్రబాబు పంపిండు. అంటే పరస్పరం పరస్పర సహకారం అన్నట్టు ఇద్దరిది. కాకపోతే మీనాక్షి నటరాజన్ దృష్టిలో పడద్దు అనేటువంటిది ఇగో ఈ డ్రామా అంతే, వేరే ఏం లేదు. మళ్ళా మీనాక్షి నటరాజన్ పోగానే నీళ్ళుండయి నిప్పులుండయి, ఒకళ్ళు ఒకళ్ళు ఏం అనుకోరు. ఇక చంద్రబాబు మంచోడు అని ఈయనే ఇండైరెక్ట్గా చెప్తాడు, రేవంత్ రెడ్డి మంచోడు అని ఇండైరెక్ట్గా చెప్తాడు, కానీ తిట్టుకోరు. ఇక ఏదో మీనాక్షి నటరాజన్ ఉంది తెలంగాణలో కాబట్టే ఆమె దృష్టిలో పడద్దని ఈ డ్రామా.